హాయ్ అండి, ఇంకా మీకు తమిళ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. ఇంకా మా చెల్లెలు ఇప్పుడే అండి ఒక గంట క్రితం ఫోన్ చేసింది. ఇంకా మా చెల్లెలు కాటూరు హాస్పిటల్లో గుంటూరు దగ్గర చూపించుకుందని చెప్పే కదా, చిలకలూరిపేట రూట్లో. అయితే ఇంకా సడన్గా ఫోన్ చేసి అన్న ఇంకా ఈరోజు డెలివరీ అయిందని చెప్పారు, కానీ బ్లడ్ సాల్ట్ అని చెప్పారు. అందుకని చెప్పేసి మేము సడన్గా సడన్గా బయలుదేరాల్సి వస్తుంది అనమాట. ఇంకా బ్లడ్ గ్రూప్ ఏమో ఇంకా మా అమ్మాయిది ఓ, నాది ఓనే, ఇంకా రెండు కుదురుతాయి అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా వెళ్తున్నాము.
తాళం కింద పడింది ఒకటి
నీళ్ళు తొలిమియాలా?
అదిగోండి బ్యాగు అను ఇంకా అమ్మ అందరం రెడీ అయిపోయాం. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా గుంటూరు అయితే వెళ్ళిపోదాం.
చేసుకో సార్.
ఇంకెందుకు మరి, ఇంకా కవర్ వద్దులే.
ఇంకేం మర్చిపోలేదుగా?
కానీ కానీ లేటు కవర్ అంటే అది పెట్టుకున్నావా
కావాలి ఎందుకు ఛార్జింగ్ ఛార్జింగ్ కదా
నానా? నువ్వు బ్యాటరీ
పెట్టాను బా.
పవర్ బ్యాంకా?
నీళ్ళు సరిపోతాయి పెట్టేలే.
పవర్ బ్యాంక్ పెట్టావా? వైరు
రెండు పెట్టు.
మరి ఏం మర్చిపోలేదుగా?
తాళం వేసారా?
కండాలు ఏది తీసుకున్నావా?
బాటలు ఆరు బాటలు పెట్టినావా?
పెట్టు.
రా రా.
తాళం వేసారా?
వేసి తాళం నాకు.
ముడే ఉంటే ఉంది కానీ తీసి.
ముడి ముడి
పా ఎక్కు.
చేస్తావా? ఎదురు
నువ్వు ఆ తోల అది.
లోపల మీ లోపల
అలా కూర్చోండి.
ఎట్ట తీయాలి?
అవుతుంది వచ్చింది.
ఓకే పని ఏం ఉండదు కానీ ఏడన్నాని అయ్యా అలా కుక్కున్న కాడికి వస్తుంది, ఆడే వస్తున్నారు, వచ్చారు.
ఏడ
ఏడ ఏడ
వస్తున్నారు.
వచ్చారులే. ఉంది వీళ్ళకి.
బుజ్జమ్మ హాయ్. ఏ బుజ్జమ్మ కూడా వస్తుంది. మా తమ్ముడు ధైర్యం చెప్పనా?
నా ఇంకేడే కూర్చోరు, ముందు కూర్చోరు కాదు, సరి చేసుకోవటం.
ముందుకు
ఇంకా
వెనక్కి ముందుకు కూర్చొని సరిపోయింది.
బుజ్జి నువ్వు ముందుకు రా కొద్దిగా. కాదు ఇది చేసేది ఏముంది? రైట్.
కాయ తీసుకున్నా.
ఉంది.
నాకు అసలు దిగదు.
కాయలు బజ్జీలు ఎరదీస్తున్నారు వంటలు.
డోర్ తీసే అన్నది.
డోర్ డోర్ తీసంటే అమ్మా మళ్ళీ.
తీసేసానా?
సరిగ్గా లాక్ అవ్వలేదు.
రైట్.
ఇప్పుడు కూర్చుంది.
ఇది ఇటు బొమ్మను రైట్ బాగాలేదు.
ఓకేనండి, ఇంకా బుజ్జమ్మ అలా పుట్టింటికి అది వచ్చేసామన్నమాట.
నాగేశ్వరి మొత్తం గుంతలే
ఇదేమో చిన్నపల్లి. ఇంక మన త్వర త్వరగా ఇంకా ఇంకా
అబ్బా అన్నయ్య తెలుసు.
అన్న. ఇటు బాగాలేవన్నా.
ఒక ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు పట్టింది పోవడానికి.
ఇటు బల్లికురవ నాగేశ్వరి రూటు మొత్తం గుంతలు గుంతలే.
ఎటు నుంచి మళ్ళీ
ఇటు బల్లికురవ నుంచి వెళ్ళి సందమ రూట్ ఉంది కదా, ఆ రూటు పోయితే సందమ నుంచి వెళ్ళిపోవచ్చు.
కొంతమంది రూట్ ఇంకా బాగాలేదుగా, ఆ రూట్ బాగుంది.
నా తర్వాత బాగుంటుంది మళ్ళీ. ఇంకా
ఎక్కడి నుంచి? నారాయణపల్లి కానీ పైన జీపీ కాటురా. వచ్చా అలా కొద్దిగా ముందు.
లోన కూడా వెళ్ళొచ్చా?
లోపల పార్కింగ్ ఉంది, పెద్దది ఉంది. పనిచే లోపలికి ఏరీలు అటు అటు కారు పార్కింగ్ కొద్దిగా ముందుకు పని, నేను చెబుతాను నీకు. నేను ఆపమ్మా చిన్న. ఏయ్ దిగు. అది పెట్టుకోమని చెప్పమ్మా నాని. అదిగో ఆ గేట్ కానీ అది రోడ్డు బండి పెట్టుకోమని.
అన్న దండు పెట్టుకున్నా.
ఏ వాటర్ బాటిల్ ఇదిగో ఏడు వాటర్ బాటిల్ ఉంది. ఏడా ఒకటి ఇదిగో దీంట్లో ఎంత ఏమిటి ఏదో ఒకటి.
ఏడా వేసే. ఓకే. అరే ఇది గుంటూరు దగ్గరకు వచ్చిద్దా, చిలకలూరిపేట దగ్గరకు వచ్చిద్దా?
గుంటూరు దగ్గరికి
గుంటూరు గుంటూరు దగ్గరకు వచ్చిద్దా? ఓకేనండి, ఇంకా గుంటూరు సమీపంలో ఉన్న ఇంకా కాటూరు మెడికల్ హాస్పిటల్కి అయితే వచ్చేసాము. హాస్పిటల్లో ఉంటుంది, దీంట్లో అలానే కాలేజ్ కూడా ఉంటుంది.
మెడికల్ కాలేజ్.
మనం ఎవరైనా డాక్టర్ అవ్వాలనుకుంటే చదువుకోవచ్చేడా, చదువుకోండి ఫస్ట్. మా మేనకోళ్ళు మా మేనల్లుడు ఆడ ఉన్నారు, మరి ఇంకా డెలివరీ అవ్వలేదు, ఇప్పుడే ఫోన్ చేశాను. ఎంట్రన్స్ పెద్దది. ఇంకా త్వరగా ఇంకా మా మేనల్లుడి దగ్గర వెళ్ళాక చూపిస్తాను. ఏంటిది ఏం బాబాయ్ హాయ్ చెప్పు. ఏం మనోడు ఇంకా రానంటుంటా.
ఇన్ పెన్షన్
మా చెల్లి కాడికి అయితే వచ్చేసామండి. ఇంకా మాట్లాడిన పరిస్థితిలో ఉంది. హాయ్ చెప్పమంటే ఇంకా ఏదో ఓ పిల్లినట్టుగా కొంచెం హాయ్ చెబుతా ఉంది. కలుడు ఎలా ఉన్నాడమ్మా ఎప్పుడు వస్తాడంటే ఇంకా కొంచెం పైన వస్తా ఉంటుంది.
టైం పట్టిందంట.
తిన్నావా మరి అన్న? హాయ్ చిన్నమ్మ. ఎవరు ఆ మనిషి? ఎవరు కొత్త మనిషి?
మా పిన్ని.
ఈయనెవరు దొంగలు పిల్లల్ని ఎత్తుకుపోయేలాగా ఉన్నారు ఏంది? వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? ఇంకా మా బాబాయ్ అలా మా చిన్నమ్మండి. ఇంకా వాళ్ళు ముందుగానే పంపించాను మా చెల్లి కాడ ఉండమని చెప్పేసి. వాళ్ళు ముందు వచ్చేసి ఇక్కడ ఉన్నారు. మా బాబాయ్ ఏమో ఇంకా చూసుకుంటున్నాడు మా చెల్లి దగ్గర ఉండి మంచి చెడ్డ అంతా.
ఆ రోడ్లు వస్తుంటే
ఏమైంది?
ఒకటే గతుకులు, రోడ్డు చండాలంగా ఉంది. అటు రావాలంటే.
మా బాబాయ్ కాటూరు హాస్పిటల్ పోమంటే గుంటూరులో ఇంకో కాటూరు హాస్పిటల్ ఉందని చెప్పేసి పైకి పోయిండండి. పైకి పోయి మళ్ళీ వెనక్కి వచ్చిండు. అంత ఇబ్బంది పడ్డానమాట. మన ఇంటికాడ అనుకుంది ఒక సిచ్యువేషన్ అయితే ఇక్కడికి వచ్చినాక ఇంకో ఒక సిచ్యువేషన్ అయింది. ఓకే హ్యాపీ, ఎందుకంటే అసలుకి ముందు చెల్లి అయితే ఏం ఇబ్బందులు లేదు కదా. ఇంక ముందు రాగానే పలకరించి ఏందరా అన్నయ్య మరి ఎలా ఉన్నారు బాగున్నారా అని చెప్పకుండా ముందు వీడి దగ్గర బ్లడ్ తీసుకున్నాండి, బ్లడ్ తీసుకున్నాను అని చెబుతుంది. ముందు బ్లడ్ తీసుకొని ఉంటారు ఉన్నారు అని చెప్పేసి అని చెబుతుంది. మాకే నవ్వు వచ్చింది. ఓకేనండి, ఇప్పుడైతే ఇంకా మరీ కుమారి అంటే మా చెల్లెల పేరు మరీ కుమారి, ఇప్పుడే సేఫే. ఇంకా ఎప్పుడో ఇంకా మేనల్లుడు మా ఏమంటారా మేనకోడలు ఇంకా తెల్లవారుజామున ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా పన్నెండు ఇరవై మూడు యాభై తొమ్మిది నిమిషాలు నడుస్తుంది సెకండ్లు, పన్నెండు ఇరవై నాలుగు.
మేనకోళ్ళు మేనలుడు మేనకోళ్ళు రాబోతున్నాం.
హాల్ చూడండి ఎలాగుందో, ఇది ఓపీ హాలు. పైన చూడండి ఎంత పెద్ద హాలు.
కారులో ఎప్పుడు రావడం అలవాట్లేదు అసలుకి. మా మేమే చాలా టైర్డ్ అయిపోయాం.
కిరాయి ఎంతరా?
రెండు వేలు రెండు వేలు.
రెండు వేల రెండు వేలు ఏమో కానీ లైకులు కొడుతున్నా, డేటా మొత్తం డేటా కొట్టండి అరపండి. లెగితే మీ సినిమా అదే చూసిద్ది. మీదే ఫోన్లో ఉంటుంది.
మళ్ళీ టెస్ట్ చేయాలి. అదే పోయి కనుక్కుందామా? నువ్వే నేర్చుకుంటున్నా.
ఎందుకు నీరసంగా?
ఏముందమ్మాయి, బాగానే ఉందా?
బాగానే కానీ ఇంకా అమ్మాయి ఇప్పుడే నొప్పులు అయినా పోయినాయి కొంచెం, ఇప్పుడిప్పుడే సొండ నొప్పులు వస్తున్నాయి. ఇంకా పగులు కావచ్చు, మళ్ళీ నైట్ తెల్లవారుజామున కావచ్చు.
తెల్లజామేలే, తెల్లారుజామునే.
సరే మరి ఆ దుప్పట్లు తెచ్చి ఎత్తుకుంటారా?
తీసురా. ఓకేనండి, ఇంకా తెల్లవారుజామునే తెల్లారుజామునే కానుపోయింది అనుకుంటున్నారు మా అమ్మ అంటుంది. ఆ లోపల ఇంకా మా తమ్ముడు బ్లడ్ టెస్ట్, నా బ్లడ్ టెస్ట్ తీసుకొని మా చెల్లెలు వచ్చేసి ఓ పాజిటివ్, నాది కూడా ఓ పాజిటివే, అయినా ఒకసారి మళ్ళీ టెస్ట్ చేయాలి కదా, అందుకని చెప్పేసి టెస్ట్ కోసం చెప్పేసి మా బావ మా తమ్ముడు అయితే అనుకుంటున్నారు. ఇంకా ఇద్దరులో వాడైనా నేనైనా ఇవ్వచ్చు, సరేనా. ఇంకా కానుపు అయితే రేపు ఉదయాన్నే జరగవచ్చు, తెల్లారుజామున. మనమే కారు మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు నుంచి రేపు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు మాట్లాడుకున్నాం. ఇప్పుడు పన్నెండున్నర పదకొకటి అవుతుంది. ఎలాగుంటుందో మరి. ఉదయాన్నే మళ్ళీ తిరిగి వెళ్ళాలి కదా ఇంటికి. మళ్ళీ రాజీ పిల్లలు వాళ్ళందరూ ఇద్దరు ముగ్గురు ఇంటికాడే ఉన్నారు, ఒకళ్ళే.
నాన్న అన్నాడా?
ఏడా టీ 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 తాగాల్సిందే మొత్తం ఇస్తావా?
ఇబ్బందున్నాడా? మొత్తం చేసుకోండి, ముగ్గురు పోతాడు.
సరే ఓకేనండి. మొత్తం దుప్పట్లు సాప మొత్తం పెట్టేసుకుని వచ్చామన్నమాట. ఇంటికాడ ఫోన్ చేసినప్పుడు మాత్రం తెగ భయం పుట్టింది, ఏంది బ్లడ్ సరసలైన కల్లా మా మైండ్ పోయింది అసలుకి. అదేంది ఎప్పుడు బలంగా ఉండిద్ది, బ్లడ్ ఉండిద్ది ఏమైనా సరికి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇంకా మా చెల్లెని చూడగానే కొంచెం ప్రశాంతంగా ఉంది. ఓకేనండి, ఆ టెస్ట్ ఆయన చేయించుకొని మీకు వివరంగా పూర్తి తర్వాత చెబుతాను, సరేనా. చాలా పెద్ద హాస్పిటల్ అండి కాటూరు హాస్పిటల్ అంటే చాలా పెద్దది. మా బావ మా తమ్ముడు కనుక్కుంటా ఉన్నారు.
ఇంకా డెలివరీ ఎలాగవుతుందా మరి ఏందా అని చెప్పేసి నా మనసులో పెద్ద దిగులైపోయిందండి. ఇంకా ఉదయం లేచి చూద్దాము ఎలా ఉంటుందని చెప్పేసి సిచ్యువేషను. ఉదయాన్నే లేవంగానే మా చెల్లెల పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి మా చెల్లెల కాడికి వెళ్ళానండి అడగడానికైతే. ఇంకా ఎలా ఉందమ్మా, నీకు బాగుందా లేదా, హుషారుగా ఉందా లేదా అని చెప్పేసి. ఇంకా అన్న నాకు బాగానే ఉంది, ఏమైనా పాలు అని ఏమైనా టిఫిన్ తీసుకురామంటే చెప్ప మా చెల్లెని అడిగితే అవసరం లేదన్న, బాగా బాగా పాలు తీసుకొచ్చాడు, పాలు తాగాను, నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. ఏందమ్మా ఇంకా చెల్లె పరిస్థితి ఏందన్నా మమ్మల్ని అడిగితే ఇంకా అరే నొప్పులు వస్తా పోతా ఉన్నాయి, డాక్టర్ గారు ఏం చెప్పారంటే నొప్పులు ఇంకా పెద్దవి వస్తే ఇంకా ఇండిషన్ ఇంకా ఎక్కువ ఇచ్చి ఎమర్జెన్సీ డెలివరీ చేయొచ్చు, కానీ చిన్న చిన్న పెయిన్ పెయిన్స్ వస్తా పోతా ఉన్నాయి, అట్లా కొంచెం ఆగాలి, ఈ రోజు ఆగాలంటున్నారు. మరి బ్లడ్ విషయానికి వచ్చేసరికి ఇంకా పది గంటలకు కానీ పదకొండు గంటలకు కానీ డాక్టర్ గారు వస్తా అంటున్నారు కదా, అప్పుడు టెస్టులు చేసి ఇంకా కావాలో లేదో ఇంకా చూసి చేద్దామని చెప్పేసి మా అమ్మగారు అన్నారండి. అందుకని చెప్పేసి ఇంకా సరే నమ్మ నువ్వు నువ్వే జాగ్రత్తగా ఉండు, నువ్వే దిగులు పెట్టుకోకాకు, మేమైతే ఉన్నాం కదా మీ నీ దగ్గర అని చెప్పేసి ఇంకా నేను మా తమ్ముడు బుజ్జమ్మ అయితే ఫుల్గా ఆకలి అవుతుంది. రాత్రి అసలు ఏం తినకుండా భయంతో అయితే బయలుదేరి వచ్చేసాం కదా కారులో. ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా టిఫిన్ ఏం చేయొచ్చు అని చెప్పేసి అలానే ఇంకా కావాలంటే మా చెల్లెలు కూడా ఇడ్లీ తీసుకురావచ్చు అని చెప్పేసి మా చెల్లెలతో ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ ఇంకా మేమైతే టిఫిన్ చేయడానికి అయితే బయలుదేరామండి. త్వర త్వరగా పోయి టిఫిన్ చేయాలి.
ఆసిఫ్ గారికేమో పది నెలలు గడిచి పదో నెల దాటిపోయింది.
బడాయి ఆడు బడాయి ఎంత సోలార్ కదరా, పవర్ అంతా ఎటు పోయిద్ది, ఎటు ఎటు యూజ్ చేస్తారు వీటిని, వీటికి బైకులుగా.
వీటికే రా, వాటికే ఆ క్యాంపస్
అవా ఇదేమో పదో నెల వచ్చి మూడు రోజులు అంట. అత్తప్పుడు ఎందుకు వస్తాయని నేను నాలుగు రోజులు ఉంటే తెలిసి పండగ అయిపోయినా.
వారం.
కొమ్మండి కొమ్మండి.
గట్లయినప్పుడు కనిపిస్తుంది.
ఓకేనండి, మా చెల్లెలతో మాట్లాడాను ఇప్పుడు దాకా. మాట్లాడితే ఇంకా తొమ్మిది గంటలకి పది గంటలకి వస్తారంట. ఇంకా వస్తే ఇంకా ఏమంటే బ్లడ్ ఇవ్వాలి. మా తమ్ముడు కానీ నేను కానీ ఇస్తాను నేను కానీ ఇస్తాను. అది పరిస్థితి అయితే ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చాము బుజ్జమ్మ నేను. చూద్దాం తొమ్మిది గంటలప్పుడు. ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర మొదలవుతా ఉంది. ఇంకా డాక్టర్లు ఇంకా ఎవరు రాలేదు టెస్టులు చేస్తా అని చెప్పి. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నాం, ఏంది అసలు డెలివరీ ఎప్పుడైద్దా ఏమని చెప్పేసి అదొక దిగులు అయిపోయింది మాకు అందరికీ. ఇంకా మామూలు నొప్పులు వస్తున్నాయి కానీ అంటే వేడి నొప్పులు కానీ నొప్పులు రావట్లేదు, మామూలు నొప్పులు వస్తున్నాయి, మళ్ళీ తగ్గిపోతున్నాయి. ఏదైనా డాక్టర్లు ఏమన్నారంటే అమ్మ పెయిన్స్ వస్తే మాత్రం ఇంజక్షన్ ఇచ్చి జరిగింది కానీ నార్మల్ డెలివరీ చేయాలని చూస్తాం కానీ మామూలుగా ఆపరేషన్ ఇలాంటివి చెయ్యము అని అన్నారు. ఎందుకు ఆపరేషన్ చేయనన్నారంటే మూడు కానప్పులు రెండు కానప్పులు నా నా నార్మల్ డెలివరీ, అలాంటప్పుడు ఇంకా మూడో కానుపు కూడా ఇంకా నార్మల్ అయిద్దని చెప్పేసి కొంచెం టైం తీసుకుందామండి. ఎందుకంటే టైం కూడా తీసుకోవడం ఎందుకు ఆలస్యం వస్తుందంటే ఇప్పుడు అమ్మాయి మా చెల్లెలకి వచ్చి కూడా పది నెలలు అవుతుంది, పది నెలలు వచ్చేసింది కూడా. పది నెలలు వచ్చి ఇంకా పది రోజులు గడిచి గడిస్తే కొంచెం కానుపు వచ్చిద్ది అని అన్నారు. కానీ ఇప్పుడు పది నెలలు వచ్చి కూడా వన్ డేనే అవుతుంది. చూద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి. ఇంకా త్వరగా డాక్టర్లు వస్తే ఇంకా మా తమ్ముడు కానీ నేను కానీ బ్లడ్ ఇచ్చేసి ఇంకా ఇచ్చి అమ్మ వాళ్ళు ఉంటారు ఇక్కడ, ఇంకా మేము మనమేమో ఇంటికి వెళ్ళిపోతాం. పిల్లలన్న రాజు ఇంటికాడ ఉన్నారు కదా, సరేనా. లొకేషన్ మొత్తం చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. కాటూరు హాస్పిటల్లో ఇది మిడిల్లో ఇలా చెట్టు వచ్చి మధ్యలో చుట్టూరా చాలా బాగుంది, అన్ని మొక్కలు ఉన్నాయి. సరేనండి, ఆ విషయం పక్కన పెడితే ప్రశాంతంగా లేదండి మనసు అంతా. ఎందుకంటే ఇంకా చెల్లి డెలివరీ అయింది అనుకో ప్రశాంతంగానూ హ్యాపీగా ఉంటుంది, మనసు అంతా అటే ఉంది. అందుకే చెప్పేసి ఏం మాట్లాడలేకపోయాను, ఇంతకాంచి మీకు వాయిస్ ఓవర్ వేస్తున్నాను, సరేనా. ఇదిగోండి పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, వైట్ పూలు. అలానే చూడండి ఎంత బాగుంది పువ్వు, చాలా ఉంది గార్డెన్, చాలా పీస్ఫుల్గా ఉంది.
హాయ్ చెప్పరా.
హలో
హాయ్.
అక్కడ బయలుదేరా బ్లడ్ ఇస్తానికి? అదే బ్లడ్ ఇద్దా అంటగా. అదే ముందు వాళ్ళు ఏమన్నా.
ఓకేనండి, ఇంకా మా చెల్లెలు డెలివరీది మళ్ళీ పోస్ట్ పోన్ అయింది. మా అమ్మ మమ్మల్ని అటు ఇటు తిప్పుతానే ఉంది. మరి ఎప్పుడైతే మళ్ళీ జాగ్రత్తగా ఉండు మా, మరి నువ్వు ఫోన్ చేయి, నేను కావాలంటే మళ్ళీ వస్తాను, సరేనా.
మళ్ళీ వస్తాను డెలివరీ అయితే మళ్ళీ మా మేనకోళ్ళను మేనలను చూడాలిగా. ఏ సుహాస్, అరే ఆదర్శ్
పట్ల ఉంది మేనకోడలు.
హాయ్ చెప్పురా,
తినే పనిలో ఉన్నాడు.
జాగ్రత్త మరి, సరేనా? నువ్వు అవి దిగులు పెట్టుకుంటా, నువ్వు అవి చేసుకోకాకు, సరేనా? నేను వెళ్తున్నా మరి.
వాడుకోండి.
ఏం భయపడకాకు, దిగులు వేసుకోకాకు. నా ఉంటున్నారుగా, నువ్వు నాకు ఫోన్ చేయి, మళ్ళీ వస్తాను. వదిన నేను వస్తాను, పిల్లల్ని తీసుకుంటానా? సరే జాగ్రత్తనా? ఇప్పుడే కాదు తిను, మళ్ళీ డెలివరీ అయినా కాలు తినకపోతేమో. దానికి అలా తెప్పించుకొని తిను. బావేడి బాగా ఒక మాట చెప్పి వెళ్తా మరి. అబ్బాయిని అడుగు, అబ్బాయి బయట తీసుకున్నా. అరే ఆదర్శలుడు వెళ్ళొత్తా
రుబ్బుతున్నాడు చట్నీ అంతా తిని.
బుజ్జమ్మ, నేను వెళ్తున్నా కానీ రాండి ముందు వెనక మీరు కూడా. అబ్బాయి కాడ కనపడలేదు, నేను ఫోన్ చేస్తాను ఇప్పటికి. వెళ్తున్నా నేను మరి.
మరి ఫోన్ చేసి ఎదురు రాకపోతే ఎంత తెస్తాడు నేను.
సరే కనుక్కుంటాను నేను. జాగ్రత్త నువ్వు. నవ్వమ్మ కొంచెం మొహంలో.
మా చెల్లెలి డెలివరీ గురించి అయితే ఇంకా సాయంత్రానికి కానుపోవచ్చు అని చెప్పేసి పెద్ద డాక్టర్లు అయితే చెప్పారండి. ఇంకా అలానే ఇంకా మా బ్లడ్ ఇవ్వాలని అనుకున్నాం కదా, ఆ బ్లడ్ కూడా ఇచ్చే పని లేదు, బ్లడ్ సరిపోద్దులని చెప్పేసి ఇంకా చెప్పారన్నమాట. ఇంకా మంచి విషయం చెప్పేశారని చెప్పేసి చాలా హ్యాపీ అయ్యాము. నేను మా తమ్ముడు బుజ్జి అయితే ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఎందుకంటే రాజాను చిన్నపిల్లలు ఇంటికాడ ఉన్నారు కదా, అందుకని చెప్పేసి వెళ్తున్నాము. ఇంకా మా చెల్లెల కాడ ఇంకా అలానే ఇంకా మా అమ్మగారు అలానే మా నాన్నగారు అయితే ఉంటారు. ఇంకా మా చెల్లెని జాగ్రత్త చూసుకుంటా, అలానే చల్లని కానుపోవాలని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. అలానే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చల్లని కానిపోవాలని చెప్పేసి ఇంకా ఒక లైక్ కొట్టండి. Bye bye.